Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సన్న కారం పూస. కారం పూస మీరు ఎప్పుడు చేసినా పిండిని ఇలా కలిపి ఓసారి ట్రై చేయండి. నోట్లో వేస్తే నమలాల్సిన పని లేకుండా అలా కరిగిపోతుంది. అంతేకాకుండా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా సన్న కారం పూసను క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. కారం పూస చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల మిల్లుకు పట్టించిన శనగపిండిని తీసుకోవాలి. రెడీమేడ్ శనగపిండి కాకుండా గిర్నికి పట్టించిన పిండితో అయితే కారం పూస స్వీట్ షాప్ స్టైల్ మాదిరిగా వస్తుంది. అయితే మనము పప్పు పట్టించేటప్పుడు ఒక గుప్పెడు బియ్యం వేసి పట్టించాలండి. అలా అయితే కారం పూస చాలా క్రిస్పీగా వస్తుంది. తర్వాత ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, చిటికెడంతా వేయించిన జీలకర్ర పొడి వేయండి. తర్వాత రెండు చెంచాల బటర్ను వేడి చేసుకొని ఇందులో వేస్తే కారం పూస చాలా సాఫ్ట్గా నోట్లో వేస్తే కరిగిపోయేంత క్రిస్పీగా వస్తుంది. ఒకవేళ బటర్ లేకపోతే నూనెను కూడా వేడి చేసి యాడ్ చేయండి, బాగుంటుంది. ఇలా మనం వేసిన బటర్ పిండికి పట్టించిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అంటే టూ సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి అనేది ఇలా మెత్తగా తడుపుకుంటేనే కారం పూస అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని ఇలా తడుపుకున్న తర్వాత చేతులకు అతుక్కుంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ను పిండిపైన వేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు చక్కగా నీట్ చేసుకోవాలి. పిండిని ఇలా రెండు మూడు నిమిషాల పాటు నీట్ చేయడం వల్ల ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇలా రోల్స్లా చేసుకొని జంతికల మిషన్లో సన్న రంధ్రాలున్న బిల్లను పెట్టుకొని పిండిని వేసి టైట్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండిలో నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత డైరెక్ట్గా కారం పూసను వీడియోలో చూపిస్తున్నట్టు వత్తేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కారం పూస బబుల్స్ క్లియర్ అయినాక మరొక వైపు టర్న్ చేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఉంచి తీసేసేయాలి. కారం పూసను మరీ ఎక్కువసేపు ఆయిల్లో ఉంచితే చాలా డార్క్గా అవుతుందండి. ప్యూర్ శనగపిండితో చేస్తున్నాం కాబట్టి చాలా త్వరగా వేగుతుంది. కాబట్టి ఇలా కొంచెం బబుల్స్ క్లియర్ కాగానే మరొక వైపు టర్న్ చేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఉంచి ఆయిల్లో నుంచి తీసేసేయండి. చూసారు కదండి, చాలా తక్కువ టైంలో ఎక్కువ క్వాంటిటీతో ఇలా కారం పూసను ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ మెజర్మెంట్స్తో నేను చెప్పిన విధానంలో పిండిని కలిపి ఓసారి కారం పూస ట్రై చేయండి. స్వీట్ షాప్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఎంతో గుల్లగా కూడా వస్తుంది. చూసారు కదా, మరి కారం పూసను ఇలా ప్రిపేర్ చేసుకొని పూర్తిగా స్మాష్ చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలకు స్నాక్స్లా పెట్టియడానికి కానీ, ఎక్కడికైనా ట్రావెలింగ్ టైంలో తీసుకెళ్ళడానికి కానీ, ఇంట్లో స్నాక్స్లా తినడానికి కానీ చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన కారం పూస రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.